ఇక మరో అంశం, బిఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కేసు. అధికారులను ప్రశ్నించినందుకు పాడి కౌశిక్ రెడ్డి పైన, ప్రోటోకాల్పై ప్రశ్నించినందుకు కోవ లక్ష్మి పైన కేసులపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కేటీఆర్. ఏముంటుందన్న ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇక్కడ ఏం కనబడుతుందన్న ఒకసారి మీరే చూడుర్రి, ఒకసారి మీరు చూడుర్రి. ప్రశ్నించితే కేసు. నాకు తెలిసి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అండి వాళ్ళు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతలు, వాళ్ళు ప్రశ్నిస్తారు. వాళ్ళ పనే ప్రశ్నించడం, అభివృద్ధి చేయడం. అలాంటి వ్యక్తులు ప్రశ్నించినందుకు వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళను ప్రశ్నించినందుకు పూర్తి స్థాయిలో అక్రమ కేసులు బనాయిస్తున్నారు. జర్నలిస్టుల మీద కేసులు, సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు కేసులు, ఆఖరికి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రశ్నించినందుకు కేసుల. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే పరిస్థితి వస్తుంది. రేపు నినాదం పెళ్ళు బిగులుతుంది. మళ్ళొక్కసారి తెలంగాణలో మళ్ళీ నినాదాలతో హోరెత్తుతుంది. వద్దురా నాయన కాంగ్రెసు పాలన అనే కాడికి వస్తుంది. మీరు మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. అరే ప్రశ్నించే జర్న జర్నలిస్టుల మీద కేసులు, వ్యక్తిగత అంశాలను రోడ్డు మీద బజార్కి ఈడ్చడం, సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, దాదాపుగా ఇరవై రోజుల జైలు శిక్ష, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో షేర్ చేసినందుకు కేసులు. అరే ఏం జరుగుతున్నది నా తెలంగాణలో? ఇదేమి తెలంగాణ అని భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులు వస్తున్నది. ఎమ్మెల్యేల పైన కూడా కేసులు. ఏమైతుంది? భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించం, మేము గౌరవిస్తాం. మా గౌరవాలకు అగౌరవం కలిగినప్పుడు మా రాజ్యాంగం బయటికి వస్తుంది. ఇది తెలంగాణ ప్రతి పౌరుడి యొక్క నినాదం, గుర్తుపెట్టుకోరు.